Hi friends, నేను మీ doctor Swapna Chekuri from Hyderabad Women and Fertility Centre. Welcome to my channel. So ఈరోజు ఏంటంటే మనము Hysteroscopy అంటే ఏంటి, దానివల్ల అడ్వాంటేజెస్ ఏంటి అండ్ అంటే ఎవరికి అడ్వైజ్ చేస్తాము అనేది తెలుసుకుందాం. సో Hysteroscopy అనేది ఏంటంటే మనకు గర్భసంచి లోపల ఎలా లోపలి భాగంలో ఎలా ఉందనేది తెలుసుకోవడానికి చేసే ప్రొసీజర్. లాప్రోస్కోపీ అంటేనేమో మనం పొట్టలో కెమెరా వేసి అవుటర్ ఆస్పెక్ట్ అంటే ఇప్పుడు గర్భసంచి పక్కన ట్యూబ్స్, ఓవరీస్ ఇవన్నీ ఏంటంటే లాప్రోస్కోపీలో తెలుసుకుంటాం, కనిపిస్తాయి. వెరాస్ Hysteroscopy అంటే పైన పొట్టపై నుంచి కెమెరా వేయాల్సిన అవసరం లేదు. డైరెక్ట్గా మనకు వెజినల్ స్కాన్స్ ఇంటర్నల్గా ఎట్లయితే చేస్తామో అలాగే కెమెరా కూడా మనకు కింద గర్భసంచి ముఖద్వారం నుంచి లోపలికి ఇంట్రడ్యూస్ చేస్తాము. ఇంట్రడ్యూస్ చేసి గర్భసంచి లోపలంతా ఎలా ఉంది అనేది చూస్తాం. సో Hysteroscopy ఎవరికి అడ్వైజ్ చేస్తామంటే మోస్ట్ కామన్లీ ఏంటంటే లైక్ ఇన్ఫర్టిలిటీ అంటే సంతానాలు ఏమి ప్రాబ్లంతో వచ్చిన వాళ్ళకు, చాలా ఏళ్ళ తర తరబడి ప్రయత్నం చేసినా అయినా కుదరట్లేదు అన్నప్పుడు, వాళ్ళు ఐవీఎఫ్కి ప్లాన్లో అట్లా ఉన్నప్పుడు మనం Hysteroscopy అడ్వైజ్ చేస్తాము. ఎందుకోసం అంటే గర్భసంచి లోపల అంతా క్లియర్ ఉందా లేదా అనేది చూసుకుంటాం. Because C ఐవీఎఫ్లో ఎట్లాగో మనము పిండం అనేది బయటనే ల్యాబ్లో ఏర్పరుస్తాం. పెరిగిన పిండంని ఎగ్జాక్ట్గా గర్భసంచి లోపలికి స్కాన్లో చూసుకుంటూ వదిలేస్తాం. బట్ అలా వదిలేయాలి అంటే లోపల రూమ్ అంతా బాగుందా లేదా అనేది ప్రయర్ టు ఐవీఎఫ్ అంటే మనకు ఎంబ్రియో ట్రాన్స్ఫర్ కంటే ముందు Hysteroscopy అనేది చూసుకుంటాం. సెకండ్ థింగ్ ఏంటంటే కొందరికి ట్యూబ్స్ బ్లాక్ ఉన్నాయని వస్తుంది మనకు. అంటే లైక్ హెచ్ఎస్జి చేసినప్పుడు ట్యూబల్ బ్లాక్స్ ఉంటాయి. సో ట్యూబల్ బ్లాక్స్ ఉన్నప్పుడు ట్యూబ్స్ ఓపెన్ చేయడానికి మనము ప్రయత్నించవచ్చు, అది కూడా Hysteroscopy ద్వారా. సో హిస్టరోస్కోపీలో ఏంటంటే మనం ఎట్లాగో కెమెరా ఇంట్రడ్యూస్ చేస్తాం. సో కెమెరాలో చూసుకుంటూ ఒక గైడ్ వైర్ పాస్ చేసి ట్యూబ్స్ అనేది మనం ఓపెన్ చేయొచ్చునా అనేది మనం ప్రయత్నం చేయొచ్చు. అదే ట్యూబ్స్ లోపల పల్చటి జాలీలాగా అతుకుల్లాగా ఉంటే అది మాత్రం మనము గైడ్ వైర్తో క్లియర్ అవుట్ చేయొచ్చు, ట్యూబ్స్ కూడా ఓపెన్ చేయొచ్చు. అలా కాకుండా కండనే థిక్గా ట్యూబల్ బ్లాక్, కార్నల్ బ్లాక్ అలా ఉన్నప్పుడు ఏంటంటే మనం గైడ్ వైర్ పాస్ చేసినా కానీ ట్యూబ్స్ అనేది ఓపెన్ చేయలేకపోతాం. సో ట్యూబ్స్ బ్లాక్ ఉంది అన్నప్పుడు ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం Hysteroscopy గైడెడ్ క్యాన్యులేషన్ చేస్తాము. ఒకవేళ ఓపెన్ అయితే we are happy and lucky. ఒకవేళ ఓపెన్ అవ్వలేకపోయింది అంటే మాత్రం మనము పెద్ద పద్ధతి లైక్ ఐవీఎఫ్కి వెళ్ళేది ఉంటుంది. థర్డ్ థింగ్ ఏంటంటే కొందరికి గర్భసంచి లోపల అంటే excessive menstrual bleeding, heavy periods అవుతుంటాయి. సో అప్పుడు మనం స్కాన్ చేసినప్పుడు ఏంటంటే ఐదర్ ఫైబ్రాయిడ్స్ కానీ అంటే గడ్డలు కంతులు కానీ, లేకపోతే పాలిప్స్ అంటాము, అంటే దుర్మాంసం లాగా పెరుగుతుంది. సో అలా ఎండోమెట్రియల్ పాలిప్ ఉన్నా లేదు ఫైబ్రాయిడ్స్ అలా ఉన్న వాళ్ళకు కూడా మనం Hysteroscopy ద్వారా దాన్ని తీయొచ్చు. అంటే పొట్టపై నుంచి కట్ చేసి సర్జరీ చేసి ఫైబ్రాయిడ్స్ తీయడం కంటే ఒకవేళ ఫైబ్రాయిడ్ గర్భసంచి లోపలి భాగంలో ఎక్కువగా ఉంది అన్నప్పుడు Hysteroscopy గైడెడ్ మయోమెక్టమీ అంటాం. అంటే Hysteroscopy ద్వారా లోపల నుంచి ఇంటర్నల్గా వెళ్ళి ఫైబ్రాయిడ్ కూడా మనం లోపల నుంచి తీసేస్తాం. ప్లస్ కొందరికి ఎండోమెట్రియల్ పాలిప్స్ అంటాం, అంటే లోపల పొర ఎండోమెట్రియం పెరగాల్సిన దానికంటే ఎక్కువగా పెరిగినప్పుడు గ్రేప్స్ లాగా అంటే ద్రాక్ష పళ్ళు లాగా అట్లా గుత్తులు గుత్తులుగా ఉంటుంది. అలా ఉన్నప్పుడు కూడా వాళ్ళకు హెవీ మెన్స్ట్రల్ బ్లీడింగ్ అవుతుంది. సో అప్పుడు కూడా మనం హిస్టరోస్కోపీ గైడెడ్ పాలిపెక్టమీస్ చేస్తాం. అండ్ కొందరికి ఏంటంటే బై బర్త్ పుట్టుకతోనే కొందరికి గర్భసంచి లోపల అడ్డుగోడలాగా ఉంటుంది, అంటే సెప్టమ్ అంటాం. అలా సెప్టమ్ ఉన్నప్పుడు కూడా ఇన్ఫర్టిలిటీతో వచ్చినప్పుడు ఏంటంటే సెప్టల్ రిసెక్షన్, ఆ అడ్డుగోడ లాంటిది కూడా మనము కింద నుంచి కెమెరా ద్వారా చూస్తూ సిజర్స్ పెట్టి అది కట్ చేయడమా, లేదు ఏదైనా అనామలీస్ అంటే బై బర్త్ పుట్టుకతోనే కొన్ని ప్రాబ్లమ్స్ ఉంటాయి యూట్రస్ లోపల, అవన్నీ కూడా మనం హిస్టరోస్కోపీ ద్వారా మనం క్లియర్ అవుట్ చేసుకోవచ్చు. సో ఇవన్నీ ఇండికేషన్స్. అండ్ కొందరికి ఏంటంటే మనకు ట్రీట్మెంట్ ఇచ్చినప్పుడు ఎంత ట్రీట్మెంట్ అంటే మెడికేషన్స్ పెట్టినా లోపల పొర సరిగ్గా పెరగదు, లేదు కొందరికి పొర అవసరం కంటే ఎక్కువగా పెరిగిపోతుంటుంది. అలాంటి వాళ్ళు కూడా మనం హిస్టరోస్కోపీ అడ్వైస్ చేసి హిస్టరోస్కోపీ ద్వారా లోపల పెట్టినప్పుడు ఏమైనా అంటే కెమెరా లోపల ఇంట్రడ్యూస్ చేసినప్పుడు మనకు అందులో ఏమైనా ప్రాబ్లమ్స్ ఉన్నాయా, అండ్ గర్భసంచి లోపల పొరలో టీబీ ఇన్ఫెక్షన్ ఏమైనా ఉందా, ఇవన్నీ కూడా మనం హిస్టరోస్కోపీ ద్వారా కనుక్కోగలుగుతాం. అండ్ అవసరమైతే ఒక చిన్న పీస్ అంటే ముక్కు పరీక్ష తీసి పంపిస్తాం. సో that tuberculosis infection ఏముందా లేకపోతే వేరే ఇంకే రకమైన ఇన్ఫెక్షన్స్ ఉన్నాయా అనేది మనం రూల్ అవుట్ చేసుకుంటాం. కొందరికి పాలిపోయిడల్ ఎండోమెట్రియం అంటే లోపల పొర అవసరం కంటే ఎక్కువగా పెరుగుతుంది, అలాంటి వాళ్ళు కూడా మనం హిస్టరోస్కోపీలో చూసుకుంటూ బయోప్సీ తీసి పంపిస్తాం. అంటే అది హార్మోన్స్ ఎఫెక్ట్ వలన లేదు ఏమైనా క్యాన్సర్కి సంబంధించిందా అనేది కూడా మనకు అందులో తెలుసుకోగలుగుతాం. సో ఇవన్నీ ఏంటంటే మనకి హిస్టరోస్కోపీ వల్ల అడ్వాంటేజెస్. అండ్ సైమల్టేనియస్గా ట్రీట్మెంట్స్ కూడా, అంటే పాలిప్ ఉంటే పాలిప్ తీసేస్తాము, ఫైబ్రాయిడ్స్ ఉంటే ఫైబ్రాయిడ్ రిమూవల్ అనేది పాసిబిలిటీ ఉంటుంది, లోపల అడ్డు కూడా సెప్టమ్ ఉంటే సెప్టల్ రిసెక్షన్ అవుతుంది, ట్యూబ్స్ ఏమైనా బ్లాక్ ఉంటే ట్యూబ్స్ ఓపెనింగ్ చేయడానికి మనం ప్రయత్నం చేయొచ్చు. సో ఇవన్నీ ఏంటంటే మనకు అడ్వాంటేజెస్ విత్ హిస్టరోస్కోపీ. అండ్ హిస్టరోస్కోపీలో మనం అన్నీ క్లియర్ అవుట్ చేసుకున్నాక ఆ నెక్స్ట్ సైకిల్, ఆ నెక్స్ట్ మంత్ మనము ఎంబ్రియో ట్రాన్స్ఫర్కి ప్లాన్ చేసుకుంటాం. సో ఫ్రెండ్స్, ఈ వీడియోలో ఏంటంటే అసలు హిస్టరోస్కోపీ అంటే ఏంటి, ఎవరికి అడ్వైస్ చేస్తాము, హిస్టరోస్కోపీ వల్ల మనకు అడ్వాంటేజెస్ ఏంటి, ఇవన్నీ తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే, ఇన్ఫర్మేటివ్ అనిపించినట్లయితే please like my video and share with your friends and needy people. Thank you.